Welcome to Agmarks. వ్యవసాయంలో నీటి అవసరం ఎంతో ఎక్కువగా ఉంటుంది. అయితే రోజు రోజుకు భూగర్భ నీటి మట్టం తగ్గిపోవటం వల్ల రైతులు సాగునీటి కొరతను ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితుల్లో వర్షపు నీటి సంరక్షణ ఎంతో కీలకంగా మారింది. వర్షం పడినప్పుడు నీటిని వృధా కాకుండా సేకరించి భవిష్యత్తులో సాగునీటి అవసరాలకు ఉపయోగించుకోవటం ద్వారా పంటల దిగుబడి మెరుగుపడుతుంది. దీనివల్ల భూమిలో నీటి మట్టాన్ని పెంచటం, బోర్ల నీటి మట్టాన్ని మెరుగుపరచటం, తాగునీటి అవసరాలను తీర్చటం సాధ్యమవుతుంది. వ్యవసాయ భూముల్లో వర్షపు నీటిని సేకరించేందుకు చెరువులు, కుంటలు, చెక్ డ్యాంలు వంటివి నిర్మించటం, భూమిలోకి నీరు ఇంకటానికి ట్రెంచ్లు తవ్వటం, కొండ ప్రాంతాల్లో కాంటూరు ట్రెంచులను వేసి వర్షపు నీటిని వినియోగించుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో మనం వ్యవసాయ భూముల్లో ఉపయోగించే వర్షపు నీటి సంరక్షణ పద్ధతుల గురించి వివరంగా తెలుసుకుందాం. రైతులు తమ పొలాల్లో అనువైన ప్రదేశంలో నీటి కుంటలను నిర్మించుకోవటం ద్వారా వర్షాకాలంలో పొలాల్లోకొచ్చే నీటిని ఆ కుంటల్లోకి మళ్లించి నిల్వ చేసుకోవచ్చు. ఈ నీటిని వేసవి కాలంలో పంటలకు అవసరమైనప్పుడు 1 లేదా 2 నీటి తడులు ఇవ్వటానికి ఉపయోగించుకోవచ్చు. కుంటలను నిర్మించేటప్పుడు నీటి లీకేజీని తగ్గించడానికి 500 మైక్రాన్ల మందం గల HDCE లేదా LDPE షీట్లతో లైనింగ్ చేసుకోవటం ద్వారా నీటిని ఎక్కువ కాలం నిల్వ చేసుకోవచ్చు మరియు పంటను ఎండకుండా కాపాడుకోవచ్చు. ఇక రెండవది చెక్ డ్యాంలు. నీటిని వర్షపు నీటి ప్రవాహ కాలువలకు అడ్డంగా నిర్మించటం ద్వారా నీటి వేగాన్ని నియంత్రించవచ్చు మరియు భూమి కోతకు గురి కాకుండా అరికట్టవచ్చు. వాగులకు పైభాగంలో చెక్ డ్యాంలను నిర్మించడం ద్వారా వర్షపు నీటిని నిల్వ చేసి భూగర్భ జలాల స్థాయిని పెంచవచ్చు. నిల్వ చేసిన నీటిని ఉపయోగించుకుని ఖరీఫ్ మరియు రబీ పంటలను సాగు చేసుకుని అధిక దిగుబడిని పొందవచ్చు. అంతేకాకుండా వినూత్నమైన మరియు తక్కువ ధరలో లభించే సామాగ్రితో చెక్ డ్యాం నిర్మాణ ఖర్చును తగ్గించవచ్చు. ఇక మూడవ పద్ధతి బావులకు అనుసంధానముగా ఉండే ఇంకుడు గుంతలు లేదా రీఛార్జ్ పిల్లర్స్. ఇవి బావులు, బోర్లను రీఛార్జ్ చేసేందుకు ఉపయోగపడతాయి. ఇందుకోసం 4 మీటర్ల పొడవు, 3 మీటర్ల వెడల్పు, 1.5 మీటర్ల లోతుతో బావికి దగ్గరగా ఒక గుంతను తీసుకోవాలి. ఈ గుంతలో 250 మైక్రాన్ల మందం గల ప్లాస్టిక్ షీటును వేసుకొని పైపును బావిలోకి వేసుకోవాలి. మట్టి, ఇసుక పై పైపులో చేరకుండా ఉండేందుకు 2 సెంటీమీటర్లు ఇంటూ 2 సెంటీమీటర్ల సైజులో ఒక వైరు మెషిన్ను ఈ పైపు చుట్టూ పెట్టుకోవాలి. శుభ్రమైన నీరు అడుగుకు చేరటానికి ఒక్కో వరుస 30 సెంటీమీటర్ల మందంతో మొదట 40 మిల్లీమీటర్ల కంకర రాళ్ళు, తర్వాత 20 మిల్లీమీటర్ల గుండ్రని ఇసుక, ఆ తర్వాత 2 మిల్లీమీటర్ల పరిమాణం గల ఇసుకను పైపు చుట్టూ వేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకోవటానికి ఒక్కో గుంతకు 10,000 నుంచి 15,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. దీనివల్ల భూగర్భ జలాలు పెరగటంతో పాటు పంటలకు నీరు అందుబాటులో ఉంటుంది. ఇక నాలుగవది కాంటూర్ కట్టలు. వర్షాధారిత ప్రాంతాలలో వాలుకు అడ్డంగా కాంటూర్ కట్టలను వేయటం ద్వారా వర్షపు నీటిని, నేలను, నేలలోని పోషకాలను సంరక్షించుకోవచ్చు. ఈ పద్ధతిని అనుసరించడం ద్వారా 40% వరకు వర్షపు నీటిని, 60% వరకు మట్టిని మరియు పోషకాలను నిల్వ చేసుకోవచ్చు. దీంతో సుమారు 25% వరకు పంట దిగుబడి పెరుగుతుంది. వీటి ద్వారా పొలంలో పడిన వర్షపు నీరు, మట్టి మరియు పోషకాలు కిందకు కొట్టుకొని పోకుండా ఉంటాయి. ఇక ఐదవది బ్రాడ్ బెడ్ మరియు ఫర్రో పద్ధతి. ఇది నల్లరేగడి భూములకు అనుకూలంగా ఉంటుంది. ఈ విధానంలో బ్రాడ్ బెడ్ ప్లాంటర్ అనే యంత్రాన్ని ఉపయోగించి 90 నుంచి 120 సెంటీమీటర్ల వెడల్పుతో బెడ్లను మరియు 50 సెంటీమీటర్ల వెడల్పు, 45 సెంటీమీటర్ల లోతుతో మధ్యలో కాలువలను తయారు చేస్తారు. దీని ద్వారా వర్షపు నీరు భూమిలోనికి ఇంకి పంటకు ఉపయోగపడతాయి. అలాగే వర్షం ఎక్కువగా ఉన్న సమయంలో భూమి కోతకు గురి కాకుండా ఉండటానికి అధిక నీటిని పొలంలో నుంచి కాలువల ద్వారా బయటకు పంపవచ్చు. వీటితో పాటు mulching, strip cropping, ridge and furrow వంటి పద్ధతులు కూడా నీటిని నిల్వ చేయటానికి ఉపయోగపడతాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, రైతులు తమ పొలాల్లో అనువైన ప్రదేశంలో నీటి కుంటలను నిర్మించుకోవటం ద్వారా వర్షాకాలంలో పొలాల్లోకి వచ్చే నీటిని ఆ కుంటల్లోకి మళ్లించి నీరు నిల్వ చేసుకోవచ్చు. నీటి లీకేజీని తగ్గించడానికి 500 మైక్రాన్ల మందం గల HDPE లేదా LDPE షీట్లతో కుంటలను లైనింగ్ చేసుకోవాలి. చెక్ డ్యాములను వర్షపు నీటి కాలువలకి అడ్డంగా నిర్మించడం ద్వారా నీటి వేగాన్ని నియంత్రించవచ్చు మరియు భూమి కోతను అరికట్టవచ్చు. వాగులకు పైభాగంలో చెక్ డ్యాంలను నిర్మించడం ద్వారా వర్షపు నీటిని నిల్వ చేసి భూగర్భ జలాల స్థాయిని పెంచవచ్చు. ఇంకుడు గుంతలు లేదా రీఛార్జ్ ఫిల్లర్ బావులు మరియు బోర్లను రీఛార్జ్ చేయటానికి ఉపయోగపడతాయి. వర్షాధారిత ప్రాంతాలలో వాలుకు అడ్డంగా కాంటూర్ కట్టలను వేయటం ద్వారా 40% వరకు వర్షపు నీటిని, 60% వరకు మట్టిని మరియు పోషకాలను సంరక్షించుకోవచ్చు. ఈ పద్ధతి ద్వారా సుమారు 25% వరకు పంట దిగుబడి పెరుగుతుంది.